ఏ స్తోత్రం ఏం చేస్తుంది అనే దానికన్నా కూడా అసలు ఈ స్తోత్రాలన్నింటి ద్వారా మనకు అసలు శంకరాచార్య వారు ఏం చెబుతున్నారు, ఈ జగత్తంతా కూడా లలితా సహస్రనామంలో నిన్న గురువు గారు కూడా చెప్పారు, మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి అనేటువంటి నామం అమ్మవారికి విశేషమైనటువంటి నామంగా చెప్తూ ఉంటారు. తత్వస్వరూపాన్ని తెలియజేసేటువంటి నామం ఆ నామం. చేయబడుతున్నటువంటి ఇంద్రజాలాన్ని చిన్నపిల్లవాడిని తీసుకువెళ్ళి ఒక మ్యాజిక్ షోలో కూర్చున్నాం. ఆ మ్యాజిక్ షోలో ఒక అద్భుతమైనటువంటి దృశ్యం కనపడుతోంది. ఆ దృశ్యం ఉందా అంటే లేదు, కానీ ఉన్నట్లుగా భావింపచేస్తుంది. ఉన్నట్లుగా భావింపచేస్తూ ఉన్న కాసేపు, అది కనపడుతున్న కాసేపు కూడా ఇది నిజమని అక్కడ ఉన్నటువంటి స్థితిగతులకి మన మనస్సు భ్రాంతి చెందేలా మన యొక్క స్థితిగతుల్ని కూడా మనం మర్చిపోయి దానిలో లీనమయ్యేటట్లుగా చేసేటువంటి ఆ మాయాజాలికుడు, ఇంద్రజాలికుడు ఎవరైతే ఉన్నాడో వాణ్ణి తెలుసుకున్నటువంటి పెద్దలు, అంటే పిల్లవాడిని తీసుకుని ఒక తాతగారు వచ్చారు ఒక పెద్ద మ్యాజిక్ షోకి. తాతగారికి తెలుసు చేస్తున్న వాడు వెనకాల ఉన్నాడు అని, పిల్లవాడికి తెలియదు, జరుగుతున్న దానిలో నిమగ్నం అయిపోతాడు. అక్కడ ఒక పెద్ద పులి గాండ్రింపు వినబడింది. ఆ పొగలో పులి యొక్క మొహం గాండ్రింపుతో సహా వికృతంగా కనపడింది. వాడు వెంటనే తాతగారి చేయి గట్టిగా పట్టుకుని తాతయ్య అని భయపడతాడు. తాతగారు ఏం చేస్తారు, ఏం పర్లేదు నాన్న, అది ఊరికే బొమ్మ, భయపడడానికి ఏం లేదని చెప్తారు. ఎందుకు, ఆయనకి తెలుసు వెనకాల నడిపిస్తున్నటువంటి వాడు తన యొక్క చాకచక్యమైనటువంటి విద్యతో మనందరినీ కూడా ఇలా భ్రమింప చేస్తున్నాడు అనేటువంటి విషయం తెలుసుకుంటూ ఉన్నటువంటి వాడు గనక ఆయన యొక్క గొప్పతనాన్ని, ఇంద్రజాలికుడు యొక్క గొప్పతనాన్ని చూసి చప్పట్లు కొడుతూ ఉంటాడు. అది తెలియనటువంటి పిల్లవాడు జరుగుతున్నటువంటి దాన్ని చూసి భయభ్రాంతులకు లోనవుతూ ఉంటాడు. ఆ భయం పడినటువంటి పిల్లవాడిని మళ్ళీ ఆనందింప చేయడం కోసం ఈ ఇంద్రజాలకుడే చిన్న చిన్న సీతాకోక చిలుకల్ని చిన్న టోపీలోంచి బయటికి తీస్తూ ఉంటాడు. వాటిని చూసి వెంటనే కేరింతలు కొడుతూ చప్పట్లు కొడుతూ ఉంటాడు. కనుక జరుగుతున్నటువంటి విషయాలు ఏవైతే దృశ్యమాన స్వరూపంగా దృశ్యమానమైనటువంటి ఈ జగత్తులో మనకు దర్శనమిస్తూ ఉన్నాయో అవన్నీ కూడా కేవలం మన యొక్క మానసికమైనటువంటి స్థితిగతుల్ని ఆధారంగా చేసుకుని మనం అనుభవించవలసినటువంటి ప్రారబ్ధాల్ని అనుసరించి మన కళ్లకు ఆయా విషయాలుగా గోచరిస్తూ ఉంటాయి. భయపడాల్సినటువంటి రాత మనకు ఉంటే భయపెడుతూ ఉంటాయి. భయపడకుండా ఎదురు నిలవ నిలవగలిగేటువంటి మానసిక స్థైర్యాన్ని మనం వాంగ్మయాన్ని ఒక గురువులో పట్టుకుని, ఒక భగవత్ స్వరూపాన్ని పట్టుకుని కనుక దానికి ఎదురీగినట్లయితే ఆ భయం వెనకాల ఉన్నటువంటి తత్వరహస్యాన్ని తెలుసుకుని దానికి నమస్కరించి, ఇది నేను భయపడా పడాల్సినటువంటి సమయం కనుక ఈ సమయాన్ని భయస్వరూపంగా భగవంతుడు నాకు అందించాడు, దీన్ని ఈ మాత్రం భయపడి భయపడుతున్నాను కూడా, భయపడుతున్నటువంటి ఈ స్థాయి కూడా భగవంతునిచే మాత్రమే నాకు అందింపబడింది తప్ప అన్యమైనటువంటిది కాదు. కనుక ఈ భావాలను నా యందు కలిగింపచేసినటువంటి ఆ పరమాత్మకు నమస్కారం అనేటువంటి జ్ఞానం మొదట చిన్న చిన్న మొలకలుగా కనుక మనలో వృద్ధి చెందుతూ ఉన్నట్లయితే అది పెరగగా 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 మహావృక్షంగా మారి ఎటువంటి దాన్నైనా సరే, ఎటువంటి స్థితినైతే అయినా సరే చూసి ఆనందిస్తూ ఇది నాకు భగవంతుడిచ్చినటువంటి అనుగ్రహం మాత్రమే, అన్యమైనటువంటి విషయాలు లేదు భావాలు ఇవి కేవలం నేను భౌతికంగా పడుతున్నటువంటివి మాత్రమే తప్ప ఇవి నాకు ఇవ్వబడినటువంటివి కావు. నా అనుభవాన్ని అనుసరించి నా యొక్క స్థితిగతులు మారతాయి అంతే తప్ప ఇవేవి కూడా నాకు శాపయోగ్యమైనటువంటివో లేదు నేను బాధపడాలని భగవంతుడు నాకు ఇచ్చినటువంటివో కాదు. ఆయన నా తండ్రి అనేటువంటి ఒక ఆలోచన మనలో మొలకలెత్తుతూ ఉంటుంది. అటువంటి స్థితి ఎప్పుడైతే మనకు వస్తుందో మనలో ఉండేటువంటి ఆధ్యాత్మిక ప్రవృత్తి, ఆధ్యాత్మికమైనటువంటి లాలసం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆధ్యాత్మికత పట్ల ఎప్పుడైతే మనస్సు రమిస్తూ ఉంటుందో జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపంగా. ఏమంటే నాకు చాలా కష్టాలు ఉన్నాయండి, నా ఎదురుకుండా ఉన్నటువంటి వాళ్ళందరూ నాకు శత్రువులుగానే కనపడుతున్నారు. ఈ రోజుల్లో చాలా మంది నోళ్లలోంచి వచ్చేటువంటి ప్రధానమైనటువంటి బాధ ఇది ఒకటే, నా ఎదురుకుండా ఉన్నటువంటి వాళ్ళందరూ నాకు శత్రువులుగా కనపడుతున్నారు, ఇందులోంచి నేను ఎలా బయటికి రావాలి అంటారు. అంటే ఏదైతే చెయ్యకుండా తప్పించుకుని, ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు, మా అత్తగారు అలా ఉంటారండి, మా వాళ్ళందరూ ఇలా ఉంటారండి, వీళ్ళందరి నుంచి మేము దూరం వచ్చి సుఖంగా ఉన్నాం అనుకుంటూ ఉంటారు. మన ఎదురుకుండా ఉన్నటువంటి క్యారెక్టర్స్ ఎవరైతే అత్తగారి రూపంలోనో, భర్త రూపంలోనో, తోటికోడళ్ళ రూపంలోనో, ఇంటి ఎదురుకుండా చుట్టుపక్కల వాళ్ళ రూపంలోనో మనకి ఫలానా గుణాన్ని వాళ్ళలో ఉంచుకుని మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి వారిగా మనం ఎదురుకుండా వస్తున్నారు అని అంటే అర్థం ఏమిటి అంటే, నీ యొక్క తెలిసి తెలియనటువంటి దోషాలు ఏవైతే ఇదివరకు రోజుల్లో చేశావో వాటి అనుభవించేటువంటి స్థాయి, స్థితి ఇప్పుడు నీకు వచ్చింది అని అర్థం. వారు ఆయా రూపాలలో బంధువులుగా నీ ఎదురుకుండా వచ్చి ఉన్నారు. వాళ్ళు చేసేటువంటి రకరకాల విషయాలు, ప్రవర్తనలు, మాటలు, వీటన్నింటి ద్వారా నీ యొక్క ప్రారబ్ధ కర్మ తొలగిపోతూ ఉన్నది. దాని నుంచి ఎప్పుడైతే పరిగెత్తి దూరం వెళ్ళిపోయావో నువ్వు అనుభవించాల్సినటువంటి యోగ్యత కాలము ఈ క్షణంలో నీకు ఇచ్చింది, దాని నుంచి నువ్వు తప్పించుకోలేవు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా అలాంటి వాళ్ళే నీ ఎదురుకుండా ఉంటారు. అలా నిన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి వారికి కూడా నువ్వు తక్షణం ఏం చేయాలి? శంకరాచార్య వారు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి సూచన ఇది ఒకటే, దేని నుంచి పరిగెత్తకు, ఉన్న చోట ప్రశాంతంగా ఉండు. నీకు ఈ క్షణంలో ఇవ్వబడినటువంటి దాన్ని నువ్వు పరిపూర్ణంగా భగవద్ అనుగ్రహంగా స్వీకరించు. అలా స్వీకరించి జరుగుతున్న దాన్ని భగవంతుడు రచిస్తున్నటువంటి నాటకంగా అందులో నువ్వు ఒక పాత్రధారిగా కనుక నిన్ను భావిస్తూ కనుక ఆ దృశ్యాన్ని నువ్వు అక్కడ అనుభవిస్తున్నటువంటి స్థితి నుంచి పక్కకి జరిగి కనుక సాక్షిభూతంగా గమనిస్తూ ఉన్నట్లయితే ఇదంతా కూడా అద్భుతమైనటువంటి రచన. ఒక అద్భుత పెద్ద సినిమాకి వెళ్తాం, కొన్ని కోట్ల వ్యయంతో ఆ సినిమాని తీశారు, రకరకాల ఎఫెక్ట్లు పెట్టారు, దాని గురించి బోల్డ్ మంది కష్టపడ్డారు. అందులోకి వెళ్తాం, రెండున్నర గంటల సినిమా ఎంత మైమరిచిపోయి చూస్తామంటే అక్కడ ఉన్నదేది నిజం కాదు, అయినా సరే అవతల వాళ్ళ భావావేశాన్ని బట్టి మనకు కూడా కళ్ళలోంచి నీళ్లు గారుతూ ఉంటాయి, బాధ వేస్తూ ఉంటుంది, అయ్యయ్యో అనిపిస్తూ ఉంటుంది, ఆనందం కలుగుతూ ఉంటుంది. అంటే ఆ రెండున్నర గంటల పాటు మనల్ని మనం మర్చిపోయి ఎలాగైతే తాదాత్మ్యత చెందిపోతూ ఉంటామో అలా ఈ జరుగుతున్నటువంటి నాటకం ఏదైతే మన ముందు జరుగుతుందో దాన్ని కూడా భగవంతుడు రచించినటువంటి, చిత్రీకరించినటువంటి ఒక అద్భుతమైన సన్నివేశంగా కనుక నువ్వు గుర్తించగలిగినట్లయితే, నువ్వు కూడా అందులో ఒక పాత్రధారివని నువ్వు తెలుసుకున్నట్లయితే, నువ్వు జరుగుతున్నటువంటి దాన్ని గ్రహిస్తూనే చూస్తూనే అందులో నువ్వు పాలు పంచుకుంటూనే నీకు నువ్వుగా పక్కకి జరిగి నిన్ను నువ్వు ఆ సన్నివేశంలో ఎంత బాగా రాణిస్తున్నావో, ఎంత బాగా చేస్తున్నావో కూడా గమనించుకోగలిగేటంత స్థితిని పొందుతావు. అంత స్థితిని ఎప్పుడైతే నువ్వు పొందగలిగావో, ఎలా పొందుతామండి? అంత తేలికైన విషయం అది.
చూడండి, ఎవరికైనా సలహా కష్టం వచ్చిందనగానే సలహా వెంటనే ఇస్తూ ఉంటాం. ఎందుకు? ఆ కష్టానికో వాళ్ళ యొక్క స్థితిగతులకో భిన్నంగా మనం ఉండి దానికి సొల్యూషన్ వైపుకి మనం ఆలోచిస్తూ ఉంటాం. మనకు వచ్చేటప్పటికల్లా ఇది నాకే వచ్చింది, ఇంత పెద్ద కష్టం వచ్చింది, నేను ఎవరికేం అన్యాయం చేశానని వాపోతూ ఉంటాం. కనుక మనకు వచ్చినటువంటి ప్రతి విషయాన్ని, ప్రతి సందర్భాన్ని కూడా అది మనకు వచ్చిందనేటువంటి ఒక విషయాన్ని పక్కన పెట్టి, ఒకవేళ ఇది నా పక్క వాడికి, మా ఎదురుకు వండా ఉన్నటువంటి వాడికి కనుక ఈ కష్టాన్ని వచ్చి ఒకవేళ వచ్చినట్లయితే, వాడు నాకు చెప్పుకుంటున్నట్లయితే నేను ఎలాంటి సలహాని వాడికి ఇస్తాననేటువంటి ఒక నిమిషం ఆలోచన కనుక చేసినట్లయితే, ప్రతివాడు కొన్నాళ్ళు ఇటువంటి ఆలోచన చేయగా ఇటువంటి క్రమశిక్షణతో జీవితాన్ని సాక్షిభూతంగా దర్శించడం అనేటువంటి ఒక అభ్యాసం కనుక జరుగుతూ ఉన్నట్లయితే మనకి జరిగేటువంటిదంతా కూడా ఒక అద్భుతమైనటువంటి చిత్రమాలికలా కనపడుతూ ఉంటుంది. ఇదంతా కూడా విధి లిఖితం ముందు రచించేశాడు బ్రహ్మ అనేటువంటి వాడు. దీన్ని కేవలం సాక్షిభూతులుగా మనం చూస్తూ ముందుకు పోదాం. చూస్తూ ముందుకు పోయేటువంటి విధానంలో ఇది నాకేం చెబుతోంది, ఎటువంటి విషయాన్ని నేను తెలుసుకోవాలి, ఈ జగత్తు నాకు గురుస్వరూపంగా ఏం అందిస్తోంది, ఇలా తెలుసుకుంటూ తెలుసుకుంటూ కనుక కాలాన్ని మనం అనుగమిస్తూ కనుక ఉన్నట్లయితే ఈ కాలమనబడేటువంటి పరమగురువు ఆయనే విశ్వేశ్వరుడు. ఆయన ఏం చెప్తాడు? ప్రతిదానికి నువ్వు జరిగేది జరుగుతూ ఉంటుంది, దేనికి లోబడకు, దేనికి నువ్వు బాధపడకు, దేనికి గురికాకు. జరుగుతున్నవి జరుగుతూ పోతాయి. జరుగుతున్న దాన్నంతా యథాతథంగా నువ్వు చూడడము, గమనించడము, దానికి సాక్షిగా కనుక నిలబడడం అలవాటైతూ ఉంటే చిట్ట చివరికి నువ్వే మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం అన్నారు. ఈ మనస్సు నువ్వు కాదు, ఈ మనసులో జరిగేటువంటి ఆలోచనలకి మూలము నువ్వు కాదు. అవి జరుగుతూ ఉంటాయి, జరుగుతుంది, భయం వేస్తూ ఉంటుంది, రకరకాల విభేదాలు జరుగుతూ ఉంటాయి, లోపల పోరాటం జరుగుతూ ఉంటుంది, కళ్ళు చూస్తున్న దాన్ని నమ్మలా నమ్మాలనిపిస్తూ ఉంటుంది, చెవులు వింటున్న దాన్ని నమ్మాలనిపిస్తూ ఉంటుంది, బాధని కలిగిస్తూ ఉంటాయి.